నమస్కారం, RTI9 news కి స్వాగతం. మెదక్ జిల్లా నర్సాపూర్ మున్సిపల్లో గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో 40 కోట్ల నిధులు నర్సాపూర్ మున్సిపల్ పట్టణానికి కేటాయించడం జరిగిందని, 2023 శాసనసభ ఎన్నికల కోడ్ కారణంగా ఆ నిధులను నిలిపివేయడం జరిగిందని, ప్రస్తుత అధికార పార్టీ నాయకులు ఆ నిధులను వెంటనే తీసుకొచ్చి అభివృద్ధికి తోడ్పడాలని మున్సిపల్ తాజా మాజీ ఉపాధ్యక్షులు నయీం ఉద్దీన్, కౌన్సిలర్ సునీత బాల్ రెడ్డిలు సవాల్ విసిరారు. గత కొద్ది రోజులుగా నర్సాపూర్ మున్సిపాలిటీలో చక్కర్లు కొట్టిన కాంగ్రెస్ నాయకులు వరద బాధితులను మరిచిపోయారని, శనివారం పట్టణంలో కురిసిన వర్షానికి 6వ వార్డు, 9వ వార్డులలోని నివాస గృహాలకు నీరు చేరి నిత్యావసర సరుకులు తడిసి ప్రజలు రోడ్డున పడ్డారని అన్నారు. నర్సాపూర్ మున్సిపాలిటీలోని 6, 7, 9 వార్డుల్లో వరద బాధితులను బీఆర్ఎస్ నాయకులు పరామర్శించి ఆర్థిక సహాయాన్ని అందజేశారు. మండల పార్టీ అధ్యక్షులు భోగశేఖర్, పట్టణ అధ్యక్షులు పంబల్ల భిక్షపతి మాట్లాడుతూ, ఇప్పుడున్న పట్టణ అభివృద్ధిలో భాగంగా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ హయాంలోనే పలు అభివృద్ధి పనులు చేపట్టడం జరిగిందన్నారు. అలాగే అసంపూర్తిగా ఉన్న పనులకు ఇప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం నిధులను నిలిపివేసిందన్నారు. కావున గత బీఆర్ఎస్ హయాంలో కేటాయించిన 40 కోట్ల నిధులను వెంటనే విడుదల చేయాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు సత్యం గౌడ్, మొహమ్మద్ షరీఫ్, షేక్ హుస్సేన్, ఆనంద్ కుమార్, తొంట వినయ్, హైమద్, లక్ష్మణ్ యాదవ్, మోహిస్, జావేద్, బాబా, పట్టణ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
దరి కొత్తది మొత్తం వాసన చూడు ఎట్లా
మొత్తం నీళ్ళకి వచ్చినాయిగా,
వాసన చూడు అన్న ఎట్లా మొత్తం
ముఖ్యమైన వాసన వస్తుంది కదా, ఇది మొత్తం
మూడు మూడు దరి पूरे कपड़े उपड़े पूरे पूरे
నీ పానీ భరగా पूरा इसमें पानी मुखी बोल जा रही।
अब ఉండే నాకు
ముక్క వాసన అదే.
देखो ना అన్న, देखो ना.
కమిషనర్ నిలబడి ఏంది ఇది, ఇవ్వడం జారి చచ్చిపోతే ఆ మోరీలో కూడా ఒక ప్రాబ్లం ఉంది. మాచర్ల ఈశ్వరనారాయణ నుంచి మాట్లాడాలి. ए सुधाकर भाई जरा हाँ, मैं आया को जिसमें पूरा पानी था ना।
अंदर रूम तक आ गया था पानी।
पूरा पानी इतना पानी था।
नहीं, वो अंदर रूमों में भी चले गया था।
हाँ वही।
में भी देखे थे ना, उधर भी पूरा था झाड़।
नहीं नहीं, मैं आया को जो है सो ये पूरा इन झाड़ के इधर ये कर रहे थे और ये रूम में भी पूरा पानी था।
పటేల్ ఏమన్నాడంటే ఆ రూమ్ లా, ఈ రూమ్ లా, ఆ రూమ్ లా, ఇగో ఆందక్కడ అన్ని చూడు గోడలు.
पीछे गया, पीछे गिर गया टुकड़ा, हिस्सा गिर गया पीछे
भाई
पूरा पीछे का भी दीवार गिर गई।
कोने का।
सर इसमें पूरा पानी है होगा। వీళ్ళకి వచ్చింది కానీ వీళ్ళకు రాలేదు ఇందిరమ్మ ఇల్లు. ఇందిరమ్మ ఇల్లు రాలేదు కానీ ఇళ్ళని నీళ్ళు ఏంటంటే నీళ్ళు పోకుండా మోరి కడితే నీళ్ళు వెళ్ళిపోతుండే.
తీసుకుంటే అవన్నీ కనిపిస్తాయి మనకు.
पूरा गिरता है, कब गिरता है मालूम।
సుధాకర్ రమ్మన్. అరే సుధీర్, ఈ మొత్తం ఇంట్లో అందులో మొత్తం నీళ్ళు,
మొత్తం మొత్తం నీళ్ళు పడుతున్నాం.
బియ్యం మొత్తం ఇదే పని వీళ్ళ. నేను వస్తే కల్లా ఈ రౌతు మునిగింది.
మొత్తం అండ్లకు మొత్తం చనిపోయినాయి. ఇగో అయి నాని ఉన్న చూడాలి.
కూరగాయలు
కూరగాయలు కూడా నాటిపోయినాయి మొత్తం.
అదే
కూరగాయలు ఇప్పుడు తెచ్చిన
బియ్యం పోయినా మొత్తం ఇంట్లో
వర్షంలోనే.
మొత్తం బియ్యాలు అన్ని పోయినాయి.
బియ్యం కూడా పోయినాయి.
पूरे अंदर रूम तक घुस गया था।
అమ్మ జర ఆకే అరే నేను అమ్మ బడే.
ఒక్క నిమిషం.
కురుస్తున్న భారీ వర్షాలకు నర్సాపూర్ పట్టణం మొత్తం జలమయమైంది. దాంట్లో భాగంగా ముఖ్యంగా 6వ వార్డు, 9వ వార్డులో ఇళ్లకు నీళ్ళు పోయి నిత్యావసర వస్తువులు మరియు కనీసం తినడానికి లేకుండా బియ్యం కూడా అన్నీ తడిసిపోయినాయి. దాని కారణంగా స్థానిక కౌన్సిలర్, 6వ వార్డు కౌన్సిలర్, ముందు మున్సిపల్ వైస్ చైర్మన్ గారు తనకు తోచిన విధంగా ఆర్థిక సాయం చేసిర్రు ఎవరికైతే ఇల్లు మునిగిపోయిన వాళ్ళకు. ఇక్కడ ముఖ్యంగా గతంలో నర్సాపూర్ మున్సిపాలిటీకి 40 కోట్ల రూపాయలు కేసీఆర్ మన గవర్నమెంట్ ఇచ్చింది, తెలంగాణ రాష్ట్ర గవర్నమెంట్ అప్పుడు ఇచ్చింది. దాంట్లో భాగంగా చాలా పనులు, అభివృద్ధి పనులు చేసినాం. అయినప్పటికీ ప్రపోజల్లో మళ్ళీ ఒక 40 కోట్లు పెట్టినాం. దాంట్లో టీఎఫ్ఐడిఎస్ కింద 15 కోట్లు, ఎస్డిఎఫ్ కింద 25 కోట్లు పెట్టినాం. ఆ ఫండు తర్వాత గవర్నమెంట్ మారింది. గవర్నమెంట్ మారిన తర్వాత పనులు చేయలేదు. గవర్నమెంట్ ఇప్పటి వరకు నర్సాపూర్ మున్సిపాలిటీకి ఒక్క రూపాయికి ఇవ్వలేదు. ఎందుకంటే గవర్నమెంట్ కాంగ్రెస్ ఉంది కాబట్టి వాళ్ళు ఈ మధ్యకాలంలో నర్సాపూర్ పర్యటిస్తూ ఉన్నారు. ఎవరు చేసిన అభివృద్ధి కోసమే మింగిన దాన్ని ఏకీభవిస్తాం. కానీ మీరు ఇతోటి పాటు ఏకీభవించాలంటే నర్సాపూర్ పట్టణానికి మేము పెట్టిన 40 కోట్ల రూపాయలు ఏవైతున్నాయో అవి తీసుకొచ్చి మీ చిత్తశుద్ధిని నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది. దాంట్లోనే స్పెషల్గా ఎమ్మెల్యే గారు, ఇప్పుడు స్థానిక ఉన్న ఎమ్మెల్యే గారికి మొన్న కలెక్టర్ తోటి మాట్లాడడం జరిగింది. 9th ward విషయంలో 60 లక్షల రూపాయలు ఆర్టీసీ కుంటకు శాంక్షన్ ఇంతకుముందు అయిపోయింది, వర్క్ గిన అయింది. కానీ ఇంకొక 25 లక్షల రూపాయలు పెండింగ్ ఉంటే కలెక్టర్ గారితో మాట్లాడి దాన్ని టెండర్ వరకు తీసుకొచ్చిన తర్వాత మొన్న కమిషనర్ గారు ట్రాన్స్ఫర్ అయ్యారు. దాని తర్వాత కొత్త కమిషనర్ గారు వచ్చారు, వాళ్ళని కలవడం జరిగింది. వాళ్ళని కలిస్తే టెండర్ని ప్రక్రియ కంప్లీట్ చేస్తే, కలెక్టర్ ఫండ్ కాబట్టి టెండర్ ప్రక్రియ కంప్లీట్ చేస్తే ఆ మోరి అయిపోతే ఇప్పుడు 9th వార్డులో మన అడివమ్మ అనే అమ్మ వాళ్ళ ఇంట్లోకు చాలా దారుణమైన పరిస్థితి. వాళ్ళ ఇంట్లో పేషెంట్ ఉన్నాడు, అయినప్పుడు దారుణమైన వాటర్ పోయినాయి. ఆ సమస్య తొలుగుతుంది. దానికోసము రాష్ట్ర ప్రభుత్వం కానీ, జిల్లా కలెక్టర్ కానీ, స్థానిక కమిషనర్ కానీ చర్య తీసుకోవాలని తెలియజేస్తా ఉన్నాం.
आज कहाँ है भाभी?
अम्मा बुला, अम्मा बुला लेके बात कर रहे हैं।
रखो रखो रखो।
नहीं.
पानी कहाँ तक आया बोलो।
पानी पूरा इसमें घुसा।
అరే కుదుటకు రాలేగా, మీ బాధకు వచ్చారు.
उसमें घुसा।
ఇక్కడ మీరు.